నెల్లూరులోని ఆరో మైలు యాగర్ల సెంటర్ వద్ద దివంగత సీనియర్ జ‌ర్న‌లిస్ట్ గవిని చ‌క్ర‌పాణి విగ్ర‌హాన్ని ఏర్పాటు చేయాలని ల‌లిత ఆశ్ర‌మం రామాయణ మ‌హాస్వామి జ‌ర్న‌లిస్టు సంఘం నాయకులు, రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు షేక్ షాన్వాజులు కోరారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేటలో మీడియాతో మాట్లాడారు. గవిని చ‌క్ర‌పాణి సీనియర్ జర్నలిస్టుగా నలభై ఏళ్లు ఎనలేని సేవలు చేశారని కొనియాడారు. నిరంతరం ప్రజల కోసం పాటుపడి ఎన్నో అద్భుతమైన కథనాలు రాసిన ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఇందుకు అధికారులు, ప్ర‌జాప్ర‌తినిధులు స‌హ‌క‌రించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మండలంలోని సీనియర్ జర్నలిస్టులు జనార్దన్ రావు, పోలవరపు కార్తికేయ, వాకాటి రవి, గవిని జగదీష్ బాబు పాల్గొన్నారు.
సీనియర్ జర్నలిస్టుగా నలభై సంవత్సరాలు అకుంఠిత దీక్షతో నెల్లూరు జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుర్తింపును పొంది జర్నలిస్టుల యొక్క సంక్షేమానికి నిరంతరం పాటుపడి ఎంతోమంది రిపోర్టర్లని, జర్నలిస్టుల్ని ఈ ఇందుకూరుపేట నెల్లూరు జిల్లాలో తయారు చేసినటువంటి గురుతుల్యుడు శ్రీ కీర్తిశేషులు గవిని చ‌క్ర‌పాణి గారు.
ఓ కలిపెట్టి ఒక నేరుగిది.
అటువంటి మహనీయుడి యొక్క ఆ విగ్రహాన్ని ఈ మండలంలో, ఇందుకూరుపేట మండలంలో ఎక్కువగా వారు ప్రతి ఒక్క నాయకుడి దగ్గర నుంచి అధికార అనధికార నాయకులకి, ప్రజలకి దగ్గరగా ఉండి ప్రజా సమస్యల క్షేత్రంలో నిరంతరం కృషి చేసినటువంటి, సాల్వేషన్కి సాధించినటువంటి మహా మహానుభావుడు కీర్తిశేషులు గవిని చ‌క్ర‌పాణి గారు. వారి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఆరవ మైల్ సెంటరు డేవిస్పేటలో, ఇక్కడ మైపాడు బీచ్కి పోయే దారి ప్రధాన రహదారి యాగర్ల సెంటర్ అంటారు. ఇక్కడ ఆ మహనీయుడి యొక్క విగ్రహాన్ని పెట్టి జర్నలిస్టుల యొక్క రాబోయే జర్నలిస్టులకు కూడా నియమబద్ధమైనటువంటి ప్రజాక్షేత్రంలో చేసే పోరాటాల్లో ప్రజలకు ఉపయోగపడే అనేక అనేక కార్యక్రమాలకి వేదికగా వారిని చిరస్మరణీయుడిగా గుర్తుండే విధంగా ఈ యాగర్ల సెంటర్లో వారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకునేదానికి ఈరోజు ఇందుకూరుపేట మండల వ్యాప్తంగా ఉన్నటువంటి జర్నలిస్టులు మొత్తం మిత్రులు అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతూ వారి విగ్రహ ఆవిష్కరణ కోసం, ఏర్పాటు కోసం స్థల సేకరణలో భాగంగా పది మందికి తెలిసే విధంగా, వారి యొక్క సేవలు గుర్తుండే విధంగా యాగర్ల సెంటర్లో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకునేదానికి స్థల సేకరణ నిమిత్తమై ఈరోజు ఇక్కడ వారిని స్మరిస్తూ ఆ స్థల సేకరణ కోసం జిల్లా కలెక్టరు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, అధికారులు వారందరూ కూడా సహకరించి ఆ విగ్రహ ప్రతిష్టకు కావలసిన స్థలాన్ని మా జర్నలిస్టులకి అందజేస్తారని కోరుకుంటూ కలెక్టర్ గారికి రేపు వినతి పత్రాన్ని కూడా సమర్పించాలని నిర్ణయించుకున్నాం. అక్కడికి కూడా వెళ్ళి వారి విగ్రహ ఏర్పాటుకు కావలసినటువంటి స్థలాన్ని మా జర్నలిస్టులకు ఇందుకూరుపేట మండల వ్యాప్తంగా ఉండేటువంటి అన్ని ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు, అదేవిధంగా కేబుల్ నెట్వర్క్స్, అన్ని పేపర్లు, media, print media, electronic media అందరూ ఏక కంఠంతో, ముక్త కంఠంతో మా గురువైనటువంటి కీర్తిశేషులు గవిని చక్రపాణి గారి విగ్రహానికి స్థలాన్ని కేటాయించి మాకు సహకరించాలని అధికారులను కోరుకుంటూ జై గవిని చక్రపాణికి. ఓకే.
నా పేరు షాన్వాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈ ఇందుకూరుపేట మండలం, ఈ మండల హెడ్ క్వార్టర్లో మన చక్రపాణి గారు అన్ని పార్టీలకి అతీతంగా, అన్ని రాజకీయ పార్టీలకి సంబంధించి నలభై సంవత్సరాలు ఆయన చక్రపాణి గారు ఈ మండలానికి ఒక విలేకరిగా, ఒక కష్టపడే ప్రజలకు ప్రతినిధిగా అనేక సందర్భాల్లో ఆదుకొని ఆయన ఈ మండలానికే కాదు ఈ జిల్లాలో కూడా అనేక మందిని కూడా ఆయన సమస్యల మీద పరిష్కరించే వరకు కోసం అన్ని అధికారుల కాడికి తీసుకెళ్లి వాళ్ళ సమస్యలు పరిష్కరించి మంచి గుర్తింపు పొందిన వ్యక్తి చక్రపాణి గారు. అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా ఆయన్ని అభినందించేది. ఏ అధికారి వచ్చినా కొత్తగా వచ్చిన వెంటనే చక్రపాణి గారిని వాళ్ళందరూ కూడా కలుసుకొని ఆయన సలహాలు సూచనలు చేసి పనిచేసి ఆ విధంగా అధికారులు కూడా చాలామంది ఆయన ఈరోజు గుర్తుపెట్టుకునే దానికోసం ఏ జిల్లాలో ఉన్నా ఎక్కడున్నా కానీ చక్రపాణిని కలవరించే అధికారులు ఉన్నారు. చక్రపాణి గారు గతంలో నెల్లూరు జిల్లాలో కూడా అనేక రాజకీయ పార్టీల్లో కూడా పనిచేసి ఒక గుర్తింపు పొందిన ఆయన మంచి గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తిగా, ఆయన అందరినీ కూడా కలుపుకొని పోయే వ్యక్తిగా, అందరి సమస్యలు పరిష్కారం చేసే వ్యక్తిగా ఈ మండలంలో ఇప్పుడున్నబడ్డ ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు కూడా గుర్తించి ఆయన విషయాలన్నీ కూడా తెలుసుకొని ఈ విగ్రహం కోసం కలెక్టర్ గారికి వాళ్ళు తరపున కూడా ఈ సెంటర్లో పెట్టేదానికోసం కూడా వాళ్ళ వినతి పత్రం కూడా పంపించే దానికోసం కూడా ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా మా కలెక్టర్ గారు, ఇప్పుడుండే కలెక్టర్ చాలా తెలివిగల వాళ్ళు, చాలా మంచి వాళ్ళు, ప్రజా సమస్యలు తెలుసుకొని పరిష్కారం చేసే వ్యక్తి. ఆయన కూడా ఈ చక్రపాణి గారి విషయం అన్ని విధాల తెలియపరిచే దానికోసంగా రేపు అందరూ జర్నలిస్టులు, అన్ని రకాలైన జర్నలిస్టులు అందరూ కూడా ఈ జిల్లాలో ఉండేవాళ్ళందరూ కూడా కదిలి గాంధీ బొమ్మ సెంటర్కి రేపు పది గంటలకి రావాలని చెప్పేసి, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా పది గంటలకి అక్కడ చేరుకొని మనం చక్రపాణి గారి చేసిన సేవలు మన జిల్లా కలెక్టర్ గారికి గుప్తంగా వినిపించి ఆయన చేసిన విధానాలు, ప్రజల కోసం ఏ విధంగా కష్టపడిన విధానాలు అన్నీ కూడా చెప్పి కలెక్టర్ గారి కాడ పర్మిషన్ తీసుకునే దానికోసంగా అందరూ కూడా ఇందుకూరుపేట మండలమే కాదు, నెల్లూరు జిల్లాలో ఆయన కుండబడ్డ అభిమానులు కావండి, శేషలాసులు కావండి, ప్రజలు కానివ్వండి, అందరూ కూడా కదిలి రేపు పది గంటలకు గాంధీ బొమ్మ సెంటర్కి రావాలని చెప్పేసి ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుతున్నాం. మనందరం కూడా పోయేసి కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చి అర్జీ రూపంలో సమస్యలన్నీ కూడా తెలిసే దానికోసంగా మొత్తం కూడా మీడియా మిత్రులు దీన్ని పూర్తిగా భుజాన్ని వేసుకొని అన్ని రకాల మీడియా మిత్రులందరూ కూడా రేపు గాంధీ బొమ్మ కాడి నుంచి కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చేంత వరకు సహకరించి ఆయన విగ్రహం ఇదే సెంటర్లో ఇక్కడనే పెట్టి ఆయన ఈ మండలానికి చేసిన సేవగా గుర్తుగా నెల్లూరు జిల్లాలో ఉండే అందరి జర్నలిస్టులు కూడా అదేవిధంగా పాటుపడ్డ వాళ్ళని ఆ ఇటువంటి విగ్రహాలు పెట్టేదానికోసం పర్మిషన్ ఇవ్వాలని కోరుతున్నాం. ఎందుకంటే ఆయన గతంలో కరోనా సమయంలో కూడా ఎవడు ఇబ్బంది పడుతున్నా వాళ్ళందరూ కూడా ఆదుకున్నాడు. వాళ్ళు ఏ ఇబ్బందులు ఉంటే నేరుగా ఆయన చేతుల మీద భుజాల మీద వేసుకొని వాళ్ళ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆయన కాడు ఉండిన కొంత ఎంతో వాళ్ళకి సహాయం చేసి ఆ కరోనా టైంలో మొత్తం కూడా ఈ మండలంలో అందరికీ ఆదుకున్నాడు. కాబట్టి ఆ రోజు ఆ మహమ్మారి కరోనా ఆయన్ని తీసుకెళ్ళింది. కాబట్టి ఆయన ఏ రోజు కూడా పది రూపాయలు కూడా తీసుకోకుండా ప్రజల కోసం పనిచేశాడు. జర్నలిస్టులుగా అందరికీ మాలాంటి వాళ్ళందరూ కూడా కొద్దిగా ఇబ్బందులు ఉంటే ఏదో ఆయిల్ పట్టించుకోండి అని చెప్పేసి కూడా సహాయపడే అటువంటి జర్నలిస్టులని మనం గుర్తించుకోవాలా, ఈ ప్రజలందరూ కూడా చేయాలా. అందుకోసం ఆయన చనిపోయినప్పుడు కూడా కరోనాలో కనీసం ఈ ప్రభుత్వ అధికారులు ఆయనకి ఎటువంటి కూడా న్యాయం చేయలేదు. ఆయన ఎప్పుడు కూడా ఆయనకి సహకరించేదానికి పూనుకోలేదు. కాబట్టి ఈ విగ్రహ ఏర్పాటు కోసమైనా కానీ జిల్లా ఉన్నత అధికారులందరూ కూడా గుర్తించి ఈ ఆరో మైల్ సెంటర్లో, దేవిపేట పంచాయతీలో, అదేవిధంగా యాగర్ల సెంటర్లో ఈ విగ్రహం పెట్టేదానికోసం ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క అధికారి, ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ రేపు పది గంటలకి గాంధీ బొమ్మ కాడికి అన్ని రకాలైన వాళ్ళందరూ కూడా పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం.
జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను. కలెక్టరు, ప్రభుత్వ అధికారులు జర్నలిస్టులను గౌరవ గుర్తించాలి. ఎందుకంటే ప్రజలకు, అధికారులకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ నలుదిక్కుల సమాచారాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఎన్నో సమస్యలను పరిష్కరించడంలో జర్నలిస్టులు చాలా ముందుంటారు. అలాంటి జర్నలిస్టులని గుర్తించకపోతే ఎలా అండి? ఏదేమైనా జర్నలిస్టులను గుర్తించి కరోనాలో కరోనా మహమ్మారి బారిన పడి ఎంతోమంది జర్నలిస్టులు అసూలు బాశారు. అలాంటి వారిని సైతం ఈ రోజుకి ఎక్కడ గుర్తింపు ఉన్న దాఖలాలు లేవు. మాకెందుకులే అన్నట్లుగా ఎంతోమంది జర్నలిస్టులు కూడా పక్కకు తిరిగి వెళ్ళి వెళ్ళిపోయే రోజుల్లో చూస్తున్నాం మనం. కానీ ఎక్కడో ఒక కోణం అయినా సరే ఏ ఎవరో ఒక జర్నలిస్టులకి జర్నలిస్టులో చైతన్యం రాకపోతుందా అనే ఒక ఆలోచనతో మేము ఒక ఈ చిన్న వీడియోని అధికారుల ద్వారా అధికారులను విన్నవించడం జరుగుతుంది. కాబట్టి అధికారులు జర్నలిస్టులను గుర్తించి జర్నలిస్టులకు కావాల్సిన సదుపాయాలని ఒక్క రూపాయి కూడా జీతభత్యాలు లేకుండా పనిచేసేది ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే ఒక జర్నలిస్ట్ మాత్రమే. అలాంటి జర్నలిస్టులని అధికారులు కూడా, ప్ర‌జాప్ర‌తినిధులు అందరూ గుర్తించి జర్నలిస్టులకి సహకారానికి చేయూతనివ్వాలని మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు కార్తికేయ పోలవరపు. నేను న్యూస్ జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను. సీనియర్ జర్నలిస్టు కీర్తిశేషులు గవిని చక్రపాణి గారు కరోనా సమయంలో ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు. ఆయన నలభై సంవత్సరాలు ఈ జర్నలిజం వృత్తిలో కొనసాగి ఎన్నో ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారాల దిశగా ఆయన సేవలు అందించారు. ఈ విషయం గత పాలకులకి అదేవిధంగా అధికారులకి జర్నలిస్ట్ సంఘాల తరపున మేము పదే పదే విన్నవించాం. ఈరోజు ఈ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీలో ఉన్న యాగర్ల సెంటర్లో గవిని చక్రపాణి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కోరుతూ మేము ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. రేపటి దినాన సోమవారం రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి ఇదే విషయాన్ని అధికారులకు ప్రస్తావన చేస్తూ మాకు స్థలం అనుమతులు ఇవ్వాలని, చక్రపాణి గారి విగ్రహాన్ని ఏర్పాటుకు వాళ్ళు సహకరించాలని చెప్పేసి కోరుతూ మేమందరమే అక్కడ సమావేశం అవుతూ ఉన్నాము. మీడియా మిత్రులారా, ఇది మనకు ఒక సవాలు లాంటిది. ఎందుకంటే రాజకీయ నాయకులు, అదేవిధంగా స్వాతంత్ర సమరయోధులు విగ్రహాలు పెట్టేందుకు అందరూ ప్రజా సంఘాలు కలిసి వస్తారు. కానీ ఒక జర్నలిస్ట్ విగ్రహం పెట్టేదానికి ఏ సంఘం కూడా ముందుకు రాదు. అందుకని మన యూనియన్లే, జర్నలిస్ట్ యూనియన్లే ముందుకొచ్చి ఈ గవిని చక్రపాణి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు అన్ని విధాలుగా సహకారం అందించాలని కోరుతున్నాను.
నమస్కారం, నా పేరు జనార్దన్ రావు, ఇందుకూరుపేటలో బీసీఎన్ న్యూస్ రిపోర్టర్గా పనిచేస్తున్నాను. ఈ మండలంలో గవిని చక్రపాణి గారు అంటే తెలియని వారు లేరు. అది మండలమే కాదు, జిల్లా వ్యాప్తంగా ఆయన సేవలు తెలిసిన వ్యక్తులు అటు అధికారులు కానీ ఇటు పాలకులు కానీ చాలామందికి సుపరిచితుడు. అటువంటి వ్యక్తి కరోనా మహమ్మారి ఈ దేశాన్ని, ప్రపంచ దేశాన్ని అతలాకుతలం చేసిన సమయంలో ఆయన నిస్వార్థంగా సేవలు అందిస్తూ విధి నిర్వహణలో ఆయన అసలు బాసాడు. అటువంటి వ్యక్తి మరణానంతరం ఆయన సేవలు తీర్చిదిద్దుగా ఉండాలనే ఉద్దేశంతో మరో రాబోయే తరం జర్నలిస్టులు ఇంకొకరు ఈ రంగంలోకి రావాలని, వాళ్ళకి కొంత గుర్తింపును తేవాలనే ఉద్దేశంతో ఇక్కడ రెండు వేల ఇరవై నుంచి విగ్రహం పెట్టాలని ఈ మండలం నుంచి జర్నలిస్టులందరూ కలిసి ఐకమత్యంతో నాంది పలికి ముందడుగేశారు. ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేయాలని. కానీ కొన్ని అనివార్య కారణాలతో అది ప్రణా రోజువారీ పోస్ట్ పోన్ జరుగుతూ ఉంది. వినాయక స్వామి పెళ్ళి ఎప్పుడంటే రేపు అన్నట్టుగానే ఇక్కడ సహకారం అందలేకపోయింది. కానీ ఈనాటి ప్రభుత్వమైన ఈ జర్నలిస్టుల సేవలను గుర్తించి జర్నలిస్టులకు అండగా ఉండి ఆ పెద్ద ఆయన విగ్రహానికి మీరు స్థల సేకరణలో అనుమతులు కానీ ఇస్తే ఖచ్చితంగా ఇది స్వచ్ఛందంగా జర్నలిస్టులందరూ వారి యొక్క ఆర్థిక సహకారంతోనే విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలనుకున్నాం. ఎవరు వాళ్ళ చందాలు దాతల కోసం రాలేదండి. ఖచ్చితంగా ప్రభుత్వం మాకు అనుమతులు ఇవ్వాలా, దానికి జిల్లా కలెక్టర్ గారు కూడా దానికి సహకారాన్ని అందించాలా. ఇదే విధంగా కరోనాలో చనిపోయినటువంటి జర్నలిస్టులు అందరికీ ఈ రాష్ట్రంలో, దేశంలో వారి వారి విగ్రహాలను ఏర్పాటు చేయాలా. ఎందుకనంటే ఎటువంటి జీతభత్యాలు లేకుండా నిస్వార్థంతో పొద్దున్నే రేపు సమాచారం ఏముంది అని ఆ సమాచారం సేకరించి ఈ ఫోర్త్ ఎస్టేట్ అంటే నాలుగు స్తంభాలు ఈ నలుదిక్కుల్లాగానే ఆ నలుదిక్కుల సమాచారం సేకరించుకొని అధికారుల సేవలు, రాజకీయ నాయకుల సేవలని ప్రజలందరికీ తెలియపరుస్తూ మా జీవితాలను ప్రాణార్పణగా పెట్టి ఇక్కడ అసూలు బాస్తున్నాం. ఇటువంటి జర్నలిస్టులందరినీ మీరు గుర్తించండి. గుర్తించి వారికి కూడా ఆ గుర్తింపుని తెచ్చే విధంగా మీరు సహకారాన్ని అందించాలని కోరుకుంటున్నాం. రేపటి దినం నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి గ్రీవెన్స్ డేలో ఈ విగ్రహ ఏర్పాట్లకి విగ్రహ ఏర్పాటు స్థల సేకరణలో భాగంగా అనుమతుల కొరకు జిల్లా కలెక్టర్ వారిని కలవడం జరుగుతుంది. దాంట్లో నెల్లూరు జిల్లాలోని జర్నలిస్ట్ మిత్రులందరూ స్వచ్ఛందంగా మీరందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది ఎవరికి వ్యక్తిగతంది కాదు కాబట్టి మీరందరూ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మన బలాన్ని నలుదిశలా వ్యాపింపచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, New year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే. కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces. Ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, Magunta layout, Nellore.
C M R shopping mall Chandana brothers లో Christmas new year Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.